కార్యకర్త లింగమయ్య కుటుంబాన్ని పరామర్శించేందుకు జగన్ రాప్తాడు రావడంపై టీడీపీ ఎమ్మెల్యే పైటాల సునీత స్పందించారు ఎలా కూడా జై జగన్ అని అనిపించుకుంటూ పరామర్శకు వెళతారా అని నిలదీశారు జగన్ మాట్లాడినవన్నీ పచ్చి అబద్దాలని అన్నారు అబద్దాలను పేపర్ పై రాసుకొచ్చి చదివారని విమర్శించారు లింగమయ్య మరణాన్ని ఫ్యాక్షన్ మర్డర్ గా చిత్రీకరించే ప్రయత్నం చేశారని ఆరోపించారు పోలీసులు ఉద్యోగం ఎవరితో ఉన్నారో వాళ్ళు బట్టలు ఓటిస్తాను ఒకసారి లేదంటే ఉద్యోగాలు ఓటిస్తానని చెప్పిన జగన్ చూడండి నాకు కనీసం భద్రత కల్పించలేదు అందుకే హెలికాప్టర్ కూడా సాంకేతిక రూపం అంటే వినిషి లేదు డామేజ్ అయిన బయట రోడ్ వెళ్ళచ్చు డ్యామేజ్ చేస్తాను వచ్చి ఉంటాడు ఆయన నేను వైజీబు నాయకం చూస్తున్నాను వైజీపీ నాయకంలో భద్రత లేదు మాకు జగన్కి వెళ్ళి అంటే హెలికాప్లో ఏమైనా పాల్గొట్టే అమ్మ మేము కొడసారి అంటే ఆయన మాట్లాడేది చిన్న పిల్లోడా పెద్దవాడ సీఎం ఆ మాజీ ఏమో అర్థం కావట్లేదు ఆయన ఆయన ఒక పుల్లవెందులు ఎమ్మెల్యే ఆయన అంతమంది పోలీసుని పెట్టాల్సిన అవసరం లేదు ఒక ఎస్ఐ ఒక నాలుగు కానిస్టేబుల్లు ఒక సిఐ ఉంటే చాలు ఇంతమంది మా వాళ్ళు కూడా మా డిపార్ట్మెంట్ కూడా అతి ఉత్సాహంగా ఇతరు ఎస్పీ ముగ్గురు ఎస్పీని డిఎస్పీలు సిఐలు అక్కడ చిత్తూరు జిల్లా అక్కడ మన కర్నూలు జిల్లా అనంతపురం జిల్లా మొత్తం పోలీసుని అంటే తెచ్చి ఒక ఎమ్మెల్యేకి మరి మేము వెళ్తుంటామండి ప్రోగ్రాంలకు అంత ఇస్తారా మాకు బందోబస్తు ఒక డిఎస్పి ఒక ఎస్ఐ ఒక సిఏ కానిస్టేబుల్ ఉంటే కూడా ఈరోజు ఆ ప్రోగ్రాం అయిపోయింది ఇది అతి ఉత్సాహంతో మా పోలీసులు కూడా అతి ఉత్సాహంతో రెడ్ కార్పెట్టేసి వాళ్ళు ఆహ్వానించారు